Hi friends, welcome to my channel Govindareddy dragon fruit farm.
ఈ తోట
లక్ష్మీనారాయణ అనే రైతుకు ఈ మొక్కలు అయితే ఇచ్చాము.
పదహైదు నెలలు.
ఈ తోట వయసు వచ్చేసి కేవలం పదహైదు నెలలు మాత్రమే.
మే ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ వీడియో అయితే తీస్తున్నాను.
ఎన్ని పూతలు వచ్చాయో చూడండి. ఎంత మొగ్గ, కాయలు అన్ని రకాలు ఉన్నాయి. ఎంత గ్రోతింగ్ వచ్చింది చూడండి. ఓన్లీ ఇది ఒక్క జైన్ వెరైటీలోనే సాధ్యమవుతుంది.
ఎందుకంటే ఇది చాలా స్పీడ్ గ్రోతింగ్ కాబట్టి. నేను మొక్కలు ఇచ్చిన రైతులు సక్సెస్ అయినారో లేదో అందుకే తోటలు చూపిస్తున్నాను మీకు. మీరు చాలా మంచి మొక్కలు ఇచ్చారు, మా తోట చాలా కాపు వచ్చింది, చాలా గ్రోతింగ్గా ఉంది అని రైతుల నోటంటే ఆ మాట వింటంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే రైతుల ఆనందమే నేను కూడా కోరుకుంటాను. ఇది ప్రతి ఒక్క రైతు కూడా ఆనందంగా ఉండాలా, మంచిగా పంట పండాలని ఆశతోనే నేను మంచి మొక్కలు అయితే అందరికీ ఇస్తున్నాను. ప్రతి ఒక్క రైతు ఫీడ్బ్యాక్ అయితే ఒక్కొక్కరిదిగా ఇస్తూ ఉంటాను. కావాలంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఒక్కొక్కటిగా నోటిఫికేషన్లు అయితే వస్తూనే ఉంటాయి. ఎవరైనా జూన్, జూలై, ఆగస్టులో డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు పెట్టుకోవాలనుకుంటే నా దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నా ఫోన్ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కోడిపెంట గురించి ఒక వీడియో అయితే చేశాను. అది ఎలా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, మన తోటలోకి వస్తుందా అని పూర్తి వివరాలతో మళ్ళీ అయితే వీడియోలు అయితే చేస్తాను. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe, share and like. Thank you.